జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి విషయాన్ని పొందాలన్నా, ఈ జీవితాన్ని విలువైనదిగా, విశేషంగా, మహోన్నతంగా తయారు చేసుకొని అనుకున్నది సాధించాలన్నా దానికి మన సంకల్ప బలం, మన విల్ పవరే ముఖ్యమైనటువంటివి. ఈ జీవితాన్ని సర్వశ్రేష్టంగా తయారు చేసుకొని పుణ్యఖాతాన్ని జమ చేసుకొని అందరి యొక్క ఆశీర్వాదాలతో ఎప్పుడూ అభ్యున్నతి మార్గంలో నడవాలి. దానికోసము భగవంతుడు మనకిచ్చినటువంటి అత్యంత విలువైన ఉపకరణాలు మన మనస్సు, బుద్ధి, ఈ తనువు, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. వీటిని నేను ఎలా ఉపయోగించుకుంటున్నాను, ఎలా మౌల్డ్ చేసుకుంటున్నాను, వాటి మీద నాకు ఎంత నియంత్రణ శక్తి, controlling power, ruling power, will power ఉన్నాయి అనే దాని మీద నా జీవితం యొక్క శ్రేయస్సు, ఆనందము, అభ్యున్నతి ఆధారపడి ఉంటాయి. ఉదాహరణ కోసం రేపటి రోజు నాకు ఒక ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్ ఉంది, లేదా ఇంటర్వ్యూ ఉంది, లేదా ఏదైనా ఒక ప్రాజెక్ట్ ఉంది. సో ఈరోజు నేను దాని మీద ఫోకస్ చేయకుండా నా కనులు చూడొద్దన్నా కూడా టీవీలో వచ్చేటువంటి ఏదో ఒక మూవీని చూస్తూ, సీరియల్ని చూస్తూ అట్రాక్ట్ అవుతూ ఉంటే నా కర్మేంద్రియాలు నన్నే మోసం చేస్తూ ఉంటే నేను ఎలా ముందుకు వెళ్ళగలను? అలాగే ఈ చెవులు వినద్దన్నా కానీ ఏదో ఒక అవసరం లేనటువంటి ఇన్ఫర్మేషన్, నెగిటివ్ ఇన్ఫర్మేషన్ వింటూ ఉంటే అది నన్నే చాలా డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. ఒక మంచి సర్వశ్రేష్ఠ జ్ఞానాన్ని వింటూ ఉంటే అదే శ్రవణంగా మారి తరువాత భగవంతుణ్ణి కీర్తనం చేయడానికి కావలసిన శక్తిగా, తపస్సుగా మారుతుంది. ఇక్కడ నా కర్మేంద్రియాలు నా కంట్రోల్లో లేకపోతే నేను ఎలా ముందుకు వెళ్ళగలను? అవి నన్నే మోసం చేస్తూ ఉంటే నా జీవితంలో నేను అనుకున్నది ఎలా సాధించగలను? కాబట్టి ఈ కర్మేంద్రియాలన్నింటినీ అదుపులో పెట్టుకొని మనస్సును ఎప్పుడూ పరమశాంతిగా చేసుకొని ఆనందంగా చేసుకునేందుకు ఇప్పుడు మనము ఈ చిన్న సంఘటనని, ఈ విశేషమైనటువంటి ఈ కథని మనం విందాం. ఇది కథ కాదు, వాస్తవిక సత్యము. ఈ కర్మేంద్రియాలు ఎలా మోసం చేస్తాయి, ఈ ఇంద్రియాలకి ఒక్కొక్క జీవి ఎలా ఆకర్షించబడుతుంది అనేది చూద్దాం. ఇప్పుడు కళ్ళు, కంటి చూపుకి ఆకర్షితమవుతుంది దీపపు పురుగు. అది దీపాన్ని చూసి అదేదో తినే వస్తువు అనుకుని ఆ దీపపు పురుగు మీద, ఆ దీపపు పురుగు దీపం మీద వాలిపోయి తన ప్రాణాన్నే పోగొట్టుకుంటుంది. అది ఒకవైపు చూస్తూ ఉంటుంది, ఎన్నో దీపపు పురుగులు ఆ దీపం మీద వాలి కుప్పలు కుప్పలుగా రెక్కలు ఊడి కింద పడిపోతూ ఉంటాయి. అయినా కానీ ఆ కంటి చూపుకి ఆకర్షితమయ్యి ఈ దీపపు పురుగు ఆ దీపం మీద వాలుతుంది, ఇంద్రియ లౌల్యానికి ఆకర్షితమవుతుంది. అలాగే కొన్నిసార్లు ఈ చెవులు వినద్దన్నా కానీ ఏదో ఒక వ్యర్థాన్ని, వేస్ట్ని, నెగిటివిటీని వింటూ తర్వాత స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీ ఇలాంటి నెగిటివ్ ఎమోషన్స్ అన్నింటినీ క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఇక్కడ ఈ చెవికి ఆకర్షితమవుతుంది లేడీ. లేడీకి పాట వింటూ ఉంటే అదెంతో ఆకర్షితమవుతూ ఉంటుంది. ఆ పాట ఎక్కడి నుంచి వస్తుందో అటువైపుకి పరిగెడుతూ ఉంటుంది. వేటగాడు ఏం చేస్తాడు అంటే కింద వల పన్ని చెట్టు మీద కూర్చొని పాట పాడుతూ ఉంటాడు. ఆ పాట ఎవరు పాడుతూ ఉన్నారు అనేది కూడా అది అర్థం చేసుకోకుండా అది ఎటువైపు నుంచి వస్తుందో అటువైపుకి పరుగులు తీస్తూ ఉంటుంది. సో వచ్చి వచ్చి ఎక్కడ వేటగాడు వల పన్నాడో దానిలో పడిపోతుంది, చిక్కుకుపోతుంది. ఇక దాన్ని గమనించినటువంటి వేటగాడు వెంటనే చెట్టు మీద నుంచి దిగి ఒక కర్ర ముక్క తీసుకొని దాని కాళ్ల మీద కొడతాడు. ఇక అది పరిగెత్తే శక్తిని కోల్పోతుంది, పరిగెత్తలేక వలలో పడిపోతుంది. ఇలా చెవి అనేటువంటి కర్మేంద్రియానికి ఆకర్షితమవుతుంది, ఇంద్రియ లౌల్యాన్ని పొందుతుంది, తన ప్రాణాన్నే ప్రమాదంలోకి తెచ్చిపెట్టుకుంటుంది. ఇలా ఒక్కొక్క కర్మేంద్రియము ఒక్కొక్క జీవిని ఇలా మోసం చేస్తుంటుంది. తరువాత ఇక ఈ నాలుక వద్దన్నా కొన్నిసార్లు ఎన్నో రుచులని ఆస్వాదించటానికి ఇష్టపడుతుంటుంది. అవి మన శరీరానికి పడకపోతే ఆరోగ్యము దెబ్బతింటుంది. అలాగే కంట్రోల్ లేకుండా మనం తింటూ ఉంటే ఒబేసిటీ లెవెల్స్ కూడా పెరుగుతాయి. ఇక్కడ ఈ రుచికి ఆకర్షితమవుతూ ఉంటుంది చేప. చేప కడుపు నిండా తిన్నా కానీ దానికి కొద్దిగా వానపాముని చూడంగానే వెంటనే అది ఆకర్షితమవుతుంది. కాబట్టి ఇక్కడ వేటగాడు ఏం చేస్తాడు అంటే దాని యొక్క బలహీనతను తెలుసుకున్నాడు కాబట్టి చిన్న సూదిని తీసుకొని దాన్ని కొద్దిగా వంచి ఎర్రపెట్టి దానికి వానపాముని కోసి ముక్కగా తొడిగి పైన పేకబెత్తం పెట్టేసి కర్రని తీసుకొని తాడుతో కట్టి లోపలికి వదులుతాడు. చేప కడుపు నిండా తిన్నా కానీ అది నీటిలో కదులుతూ ఉంటే ఇదేదో ఆహారం కనిపించింది, కొద్దిగా టేస్ట్ చేస్తే ఏమవుతుంది అని అనుకొని అది కొరుకుతుంది వానపాము అనుకొని. కానీ అది వానపాము కాదు, లోపలున్నటువంటి సూది అంగిట్లో గుచ్చుకుంటుంది. అప్పుడు ఇక వెంటనే వేటగాడు ఆ పేకబెత్తం లోపలికి వెళ్ళిపోతుంది. ఈ కర్ర ముక్కతో సహా ఈ వలలో పడేలాగా వేటగాడు వల పన్నుతాడు. ఇలా కడుపు నిండా తిన్నా కానీ ఇంకేదో టేస్ట్ని ఆస్వాదిద్దాము అని వానపాముని చూసి అది సూది అని కూడా గమనించలేక అలా తన ఇంద్రియ లౌల్యానికి వశమయ్యి తన ప్రాణాన్ని ప్రమాదంలోకి తెచ్చుకుంటుంది చేప. ఇక ఆ తరువాత వాసన అనేటువంటి రసేంద్రియానికి ఆకర్షితమవుతుంది తుమ్మెద. ఈ తుమ్మెద పద్మాల పైన వాలి ఆ పద్మాలలో ఉన్నటువంటి మకరందాన్ని ఆస్వాదిస్తూ ఉంటుంది. కొద్దిగా మకరందాన్ని తేనెను తాగిన తర్వాత అది వెళ్ళిపోవచ్చు కదా, కాదు. కానీ ఆ కేసరువుల నుండి వచ్చేటువంటి ఆ పుప్పొడిని ఆస్వాదిస్తూ కడుపు నిండా తేనె తాగుతూ అలాగే ఉండిపోయి వాసన చూస్తూ పద్మంలో పడుకుంటుంది. అది తేనె బాగా తాగింది కదా, మత్తెక్కుతుంది. అది ఇక పద్మంలోనే పడుకుంటుంది. కానీ సాయంత్రానికల్లా పద్మాలకేంటంటే ముడుచుకుపోయేటువంటి గుణం ఉంటుంది. ఇక అటువైపు సరోవరంగా వెళ్ళేటువంటి కొన్ని ఏనుగులు ఆ పద్మం యొక్క తూడులతో సహా ఉన్నటువంటి వాటినన్నింటినీ తీసి నేలకేసి కొడతాయి. సో అది పద్మంలోనే ఉండిపోతుంది కాబట్టి తుమ్మెద అలాగ ప్రాణాలని కోల్పోతూ ఉంటుంది. ఇక్కడ ఇది ఇలా వాసనకి ఇంద్రియ లౌల్యానికి ఆకర్షితమవుతుంది. ఇక ఆ తరువాత స్పర్శ. స్పర్శకి ఆకర్షితమయ్యేటువంటిది ఏనుగు. ఏనుగుకి ఆడ ఏనుగుని చూడంగానే దాన్ని కొద్దిగా రాసుకోవాలి, దాన్ని టచ్ చేయాలి అనేటువంటి భావన మొదలవుతుంది. అందుకనే మావటివాడు ఏం చేస్తాడు అంటే ఒక పెద్ద గొయ్య తవ్వి దానిలో కొద్దిగా పుచ్చకర్ర లాంటివి పరిచి దాని మీద గడ్డిని వేసి మట్టితో తయారు చేసినటువంటి ఆడ ఏనుగు బొమ్మ పెడతాడు. దాన్ని చూడంగానే ఆ ఆడ ఏనుగును రాసుకోవాలి, స్పర్శించాలి అనేటువంటి భావంతో అది ముందుకొచ్చి ఊగుతూ ఉంటుంది. ఆ ఊగుతూ ఉండే కొద్దీ దాని బరువుకి ఆ కర్ర ముక్కలన్నీ కూడా పడిపోయి తెగిపోతాయి. అది పోయి ఆ గొయ్యలో పడుతుంది. ఇక ఒక్కసారి గొయ్యలోకి పడిన తర్వాత అది మావటివాడి ఆధీనంలోకి వస్తుంది. వాడు ఆహారం ఇవ్వకుండా, నీళ్లు ఇవ్వకుండా నీరసంతో దాన్ని శుష్కించ పెడతాడు. ఇక అంకుశాన్ని చేతిలో పట్టుకొని దాన్ని పొడుస్తూ ఉంటే ఆ కుంభస్థలంలో నుంచి వచ్చేటువంటి పోటుకి భయపడిపోయి అంకుశాన్ని చూసిన, మావటివాడిని చూసిన అంత పెద్ద ఏనుగు కూడా భయపడిపోయి మావటివాడికి లొంగుతుంది. దాని రెండు కాళ్ళ ముందు ఆ అంకుశాన్ని పెడితే అది తొండం ఇలా ఇలా ఊపుతుందే కానీ కాలు పైకెత్తి ముందుకు వెళ్ళదు. ఎందుకంటే దానికి భయం, ఎక్కడ మళ్ళీ ఆ కుంభస్థలంలో పొడుస్తారేమో అని.
ఇలాగా ఈ స్పర్శేంద్రియ లౌల్యానికి ఏనుగు అనేది గురైపోయి తన ప్రాణానికే ప్రమాదం తెచ్చిపెట్టుకుంటుంది. ఇలా ఏనుగుల జాతి జాతియే ఇలా నాశనం అయిపోతుంది. కాబట్టి ఒక్కొక్క కర్మేంద్రియము ఒక్కొక్క విధంగా ఏ విధంగా ఒక్కొక్క జీవి ఆకర్షితమవుతుంది అని తెలుసుకుంటే మన కర్మేంద్రియాలని మనం ఎప్పుడు ఎలా అదుపులో పెట్టుకోవాలి అనే దాని మీద మనకి చాలా కంట్రోల్ వస్తుంది. ఎందుకంటే మనస్సు అనేది చాలా గొప్ప సాధనము. మనస్సు ఒక అత్యద్భుతమైనటువంటి శక్తి. మరి మనస్సుని కంట్రోల్ చేయాలి అంటే దానికి ముందు కర్మేంద్రియాల నుంచి వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ని మన కంట్రోల్లో ఉండాలి. కనుల నుంచి వచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనస్సులో రికార్డ్ అవుతుంది, రిజిస్టర్ అవుతుంది. చెవులతో వినేటువంటివి, నాలుకతో ఆస్వాదించేటువంటి రుచులన్నీ కూడా, ఈ టచింగ్స్, ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ కూడా మన సబ్కాన్షియస్ మైండ్లోనే రికార్డ్ అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ కర్మేంద్రియాల నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఎలాంటి ఉత్తమోత్తమమైనటువంటి ఆలోచనలు చేసి మన భాగ్యాన్ని మనమే రాసుకొని మన భాగ్యాన్ని మనమే తయారు చేసుకోవడం అనేది మన చేతిలో ఉంది. కాబట్టి అందుకనే కర్మేంద్రియ జీత్ మన్జీత్ని జగజ్జీత్ అంటారు. దీన్నే భగవద్గీతలో ఎలా చెప్తారు అంటే, యతతో హ్యపి కౌంతేయ పురుషస్య విపశ్చితః ఇంద్రియాణి ప్రమాదీని హరంతి ప్రసభం మనః. ఓ అర్జున సర్వశ్రేష్ఠుడా, ఈ ఇంద్రియాలు చాలా బలవత్తరమైనవి, ఈ ఇంద్రియాలు చాలా ఉపయోగకరమైనవి కూడా. ఈ ఇంద్రియాలను నీవు అదుపులో పెట్టుకోవాలి. ఈ ఇంద్రియాలను అదుపులో పెట్టుకోకపోతే ఇవి మనస్సుని కూడా ప్రమాదంలోకి తోసేస్తాయి. మనస్సు నువ్వు చెప్పినట్టు వినదు, నడుచుకోదు. తస్మాదస్య మహాబాహు నిగ్రహీతాని సర్వశః ఇంద్రియాణి ఇంద్రియార్థభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్టత. ఓ మహాబాహో, ఈ ఇంద్రియాలను ఎవరైతే అదుపులో పెట్టుకొని నిగ్రహించటం నేర్చుకుంటాడో, ఈ ఇంద్రియార్థ విషయములన్నింటి నుంచి ఇంద్రియాలను అతీతం చేస్తాడో వాడెప్పుడూ స్థిత ప్రజ్ఞావస్థలో ఉండి వాడి మనస్సు బుద్ధి చాలా స్థిరంగా, శాంతంగా, ప్రసన్నంగా ఉంటూ భగవద్ ధ్యానంలో కూర్చున్నప్పుడు అవి చాలా అత్యంత విలువైనటువంటి ఉపకరణాలుగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ కథ విన్న తరువాత కర్మేంద్రియాలను మనము ఎలా అదుపులో పెట్టుకోవాలో తెలుస్తుంది. కర్మేంద్రియ జీత్ మన్ జీత్గా మనం అవ్వగలము.